అందరికీ నమస్కారం. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామంటే మహాశివరాత్రి. ఆహా, మహాశివరాత్రి అనగానే మనకు గుర్తొచ్చేవి రెండే రెండు కఠినమైన విషయాలు కదూ. ఒకటి ఉపవాసం, రెండు జాగరణ. అసలు వీటి వెనుక ఉన్న అసలు అర్థమేంటో లోతుగా తెలుసుకుందాం రండి. చూడండి, చాలామందికి వచ్చే డౌట్ ఇదే. అసలెందుకండి ఇంత కష్టపడాలి, కడుపు మార్చుకుని నిద్ర మానుకుని, ఇదేం పద్ధతి అని అనిపిస్తుంది. ఇది జస్ట్ ఓ ట్రెడిషనా, లేకపోతే దీని వెనకాల మనకు తెలియని ఏదైనా పెద్ద పర్పస్ ఉందా? పదండి, ఈరోజు మనం దీని గురించే కూలంకషంగా మాట్లాడుకుందాం. సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అసలీ మహారాత్రి ఎలా పుట్టింది, దాని కథేంటి, తర్వాత శివుడు అర్ధరాత్రి ఎందుకు ఆవిర్భవించాడు, ఆ తర్వాత మన మెయిన్ టాపిక్స్, ఉపవాసం అంటే అసలు అర్థమేంటి, ఖాళీ కడుపు వెనుక సైన్స్ ఏమైనా ఉందా, మరి జాగరణ సంగతేంటి, చివరిగా భక్తితో ఈ ఆచారాల్ని ఎలా పాటించాలి, అన్ని విషయాలు చూద్దాం. రైట్, సో ముందుగా మహాశివరాత్రికి ప్రతి నెలా వచ్చే మాస శివరాత్రికి ఉన్న తేడా ఏంటో ఒకసారి క్లియర్గా చూసేద్దాం. మనకు తెలుసు కదా, ప్రతి నెలా అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని మనం మాస శివరాత్రిగా జరుపుకుంటాం. అయితే ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి మాత్రం చాలా చాలా స్పెషల్. దానికొక అద్భుతమైన ఎనర్జీ ఉంటుందన్నమాట. అందుకే దాని ముందు మహా అని చేర్చి మహాశివరాత్రి అంటాం. ఓకే, ఇంతకీ ఈ రాత్రికి ఎందుకంత ప్రాముఖ్యత, ఎందుకది అంత పవిత్రమైనది? దీని వెనుక ఉన్న ఒక అద్భుతమైన కథని ఇప్పుడు తెలుసుకుందాం. అసల కథ ఏంటంటే, ఒకప్పుడు శివుడు నిరాకారుడు, అంటే ఆయనకు రూపం లేదు, ఒక యూనివర్సల్ కాన్షియస్నెస్ లాగా ఉండేవాడన్మాట. అప్పుడు దేవతలు, ఋషులు అందరూ కలిసి, స్వామీ, మేం మిమ్మల్ని పూజించుకోవాలి, ఆరాధించాలి, మాకు ఒక రూపంలో దర్శనమివ్వండి అని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించి శివుడేం చేశాడంటే, సరిగ్గా ఇదే రోజు, ఈ మాఘ కృష్ణ చతుర్దశి రోజు అర్ధరాత్రి వేళ ఒక అద్భుతమైన అనంతమైన జ్యోతిస్తంభం రూపంలో ఆవిర్భవించాడు. సో ఆ దివ్యమైన ఆవిర్భావానికి welcome చెప్పడానికే మనం పగలంతా ఉపవాసముండి మన శరీరాన్ని, మనసుని ప్రిపేర్ చేసుకుంటాం. సరే, ఇప్పుడు మన ఫస్ట్ మేజర్ టాపిక్ ఉపవాసం. చాలామంది ఏమనుకుంటారు, ఉపవాసం అంటే జస్ట్ కడుపు మార్చుకుని ఉండటమే అని. నిజంగా అంతేనా? చూద్దాం రండి. చూడండి, ఉపవాసం అనే పదాన్నే మనం విడదీస్తే అసలు విషయం మనకర్థమైపోతుంది. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం లేదా ఉండటం. ఎవరికి దగ్గరగా ఉండటం? భగవంతునికి దగ్గరగా. అంతేగాని కేవలం ఆకలితో ఉండడం కాదు. మన మనస్సుని, మన ఆలోచనలని దైవానికి దగ్గరగా ఉంచడమే అసలైన ఉపవాసం. ఇక్కడ మనం ఓ క్లారిటీ తెచ్చుకోవాలి. ఉపవాసం వేరు, లంఘనం వేరు. లంఘనమంటే ఏంటి? జ్వరం వచ్చినప్పుడు, ఒంట్లో బాగోలేనప్పుడు మనమేమీ తినం గదా, దాన్ని లంఘనం అంటారు. కాని ఉపవాసమంటే దైవం మీద మనస్సు పెట్టి మన ఇష్టపూర్వకంగా ఆహారాన్ని కంట్రోల్ చేసుకోవటం. సో ఒకటి ఆరోగ్య సమస్య, ఇంకొకటి ఆధ్యాత్మిక సాధన. చాలా తేడా ఉంది.
మరి తినకూడదు అని ఎందుకంటారు? దానికో లాజిక్ ఉంది. మనం కడుపు నిండా తిన్నామనుకోండి, మన బాడీలో ఉన్న ఎనర్జీ అంతా, బ్లడ్ ఫ్లో అంతా ఆ ఫుడ్ని డైజెస్ట్ చేయడానికి పొట్ట దగ్గరికెళ్ళిపోతుంది. అప్పుడేమవుతుంది? బ్రెయిన్కి సప్లై తగ్గి మనకు నిద్ర వస్తుంది, మత్తుగా అనిపిస్తుంది, పూజ మీద కాన్సంట్రేషన్ ఉండదు. అందుకే పండ్లు, పాలు లాంటి లైట్ ఫుడ్ తీసుకుంటే బాడీకి ఎనర్జీ ఉంటుంది, మైండ్ కూడా అలర్ట్గా ప్రార్థన మీద ఉంటుంది. ఇప్పుడు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కి వచ్చాం. మన పెద్దలు చెప్పిన ఈ ఉపవాసానికి లేటెస్ట్ సైన్స్కి ఉన్న కనెక్షన్ ఏంటో తెలుసా? ఇది వింటే నిజంగా వావ్ అనిపిస్తుంది. ఆటోఫేజీ ఈ పదం విన్నారా? గ్రీక్లో దీని అర్థం సెల్ఫ్ ఈటింగ్ అని, అంటే తనని తానే తినడం. ఈ ప్రాసెస్ని కనుక్కున్నందుకు రెండువేల పదహారులో యోషినోరి ఒసుమి అనే జపనీస్ సైంటిస్ట్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఏంటి ఈ ఆటోఫేజీ అంటే? మనం ఫాస్టింగ్లో ఉన్నప్పుడు మన బాడీలోని డ్యామేజ్ అయిన సెల్స్ని, పనికిరాని చెత్తనంతటినీ అదే క్లీన్ చేసేసుకుని దాన్ని ఎనర్జీగా మార్చుకుంటుంది. ఇదొక పవర్ఫుల్ సెల్ఫ్ క్లీనింగ్ మెకానిజం అనమాట. సో మనం ఉపవాసం ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా ఇదే జరుగుతుంది. బయట నుంచి ఫుడ్ రాకపోవటంతో బాడీ ఏం చేస్తుంది? లోపల ఉన్న వేస్ట్ మెటీరియల్ని, చెడిపోయిన సెల్స్ని తినడం మొదలుపెడుతుంది. దీనివల్ల బాడీ మొత్తం డీటాక్స్ అయ్యి రీఫ్రెష్ అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు నోబెల్ ప్రైజ్ వచ్చిన ఈ విషయాన్ని మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే తమ ఆచారాల్లో పెట్టారు. ఎంత అద్భుతం కదా! ఓకే, ఉపవాసం సంగతి చూశాం. ఇక రెండోది జాగరణ. దీని అసలు అర్థం ఏంటో చూద్దాం. జాగరణ అంటే సింపుల్గా నిద్రపోకుండా ఉండటమా? కాదు. కేవలం కళ్ళు తెరుచుకొని ఉండటం కాదు. మన కాన్షియస్నెస్ని, మన చైతన్యాన్ని మేల్కొని ఉంచడం. దైవం మన చుట్టూ ఉన్నాడనే స్పృహతో ఉండటం, అదా నిజమైన జాగరణ. అంతేకాని రాత్రంతా సినిమాలు చూడటమో, ఫ్రెండ్స్తో పేకాటాడటమో, ఫోన్లో స్క్రోల్ చేయటమో ఇది జాగరణ కాదు. ఇది జస్ట్ టైంపాస్. నిజమైన జాగరణ అంటే భగవంతుడి నామాన్ని స్మరించుకోవడం, స్తోత్రాలు చదువుకోవడం, ధ్యానం చేయడం. అంటే మనసుని దైవం వైపు మళ్లించడం. ఒకటేమో మైండ్ని డైవర్ట్ చేస్తుంది, ఇంకొకటేమో మైండ్ని ఫోకస్ చేస్తుంది. సరే, ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ ఈ ఆచారాల్ని పాటించేటప్పుడు మనం కొన్ని ముఖ్యమైన విషయాలను, ముఖ్యంగా కంపాషన్తో కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. అవేంటో చూద్దాం. చూడండి, మన శాస్త్రాలు చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తాయి. చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్, పాలిచ్చే తల్లులు, స్టూడెంట్సు, అలాగే వయసు పైబడిన వాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, వీళ్ళెవరూ కఠినమైన ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. శాస్త్రమే వాళ్లకి మినహాయింపిచ్చింది. ఎందుకంటే వాళ్ల బాడీకి ఎనర్జీ చాలా అవసరం.
మనం ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవుడికి మన కఠినమైన రూల్స్ కన్నా మనసులోని స్వచ్ఛమైన భక్తే ముఖ్యం. శరీరాన్ని హింసించుకోవడం భక్తి అవ్వదు. ఆరోగ్యాన్ని రిస్క్లో పెట్టమని ఏ ధర్మం చెప్పదు. అందుకే తేలికపాటి ఆహారం తీసుకుని మనసుని దేవుడి మీద పెట్టి చేసే పూజ వెయ్యి రెట్లు గొప్పది. కాబట్టి ఈ శివరాత్రికి మన ముందున్న ఛాయిస్ ఏంటి? కేవలం ఆకలితో ఉండటమా, లేక దైవానికి దగ్గరవడమా? కేవలం నిద్ర మానుకోవటమా, లేక మనలోని చైతన్యాన్ని మేల్కొల్పడమా? ఈసారి ఆరాధన ఎలా ఉండాలో మన